హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. మీ పిల్లలు బాదం అస్సలు తినట్లేదా? అయితే ఈ విధంగా చేసి పెట్టండి, ఒక్కటి కూడా మిగల్చకుండా మొత్తంగా తినేస్తారు. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకైతే ఒక కప్పు దాకా బాదం పప్పులను అయితే వేసుకుందాము. ఒక నిమిషం పాటు బాగా వీటిని అయితే మనము లో టు మీడియం ఫ్లేమ్ మీద రోస్ట్ చేసేద్దాము. తర్వాత ఒక పావు కప్పు దాకా జీడిపప్పులను కూడా అందులోకి వేసేసి వాటిని కూడా మళ్ళీ ఇంకొక నిమిషం పాటు రెండు కలిపి ఫ్రై చేసేసుకుందాం. తర్వాత ఇవి కొంచెం రోస్ట్ అయిపోయిన తర్వాత ఇందులోకైతే మనము ఒక టూ టేబుల్ స్పూన్ల దాకా షుగర్ అయితే వేసుకుందాము. ఈ షుగర్ వేసిన తర్వాత కొంచెం కొంచెం మెల్ట్ అవ్వడం అయితే స్టార్ట్ అవుతుంది. అలాగే కలుపుతున్నట్టయితే కొంచెం మెల్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యి కూడా వేసుకోండి, లేదా బటర్ వేసుకోండి. అందులోకి ఒక పావు కప్పు దాకా తెల్ల నువ్వులు కూడా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు అన్నీ కూడా బాగా కలిపేసేసుకోండి. ఇంకేముంది, బటర్ పేపర్ మీద వేసేయడం, చక్కగా పిల్లలకైతే ఇచ్చేయడం. ఒక్కటి కూడా మిగల్చకుండా పూర్తిగా తినేస్తారు. చూసారు కదా, మీకు కూడా నచ్చింది కదా, తప్పకుండా ట్రై అయితే చేయండి. బాయ్.